హాయ్, హలో, నమస్తే, welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు మినప వడియాలు చేస్తున్నాను. ముందుగా మినపప్పుని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం పీసెస్గా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ అయిన తర్వాత మినపప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఫాస్ట్గా నలుగుతుంది అనమాట పప్పు అనేది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ పప్పుని త్రీ టైమ్స్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. మళ్ళీ మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే సాల్ట్ కూడా మనం చూసుకుని వేసుకోవాలి, హాఫ్ కేజీకి ఎంత పడుతుందని. పప్పు అనేది మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటాయి. తర్వాత క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సమ్మర్ వచ్చిందంటే వెరైటీ వెరైటీ వడియాలు, అప్పడాలు, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి మొత్తం స్పెషల్గా చేసుకుంటాం కదా. చూస్తున్నారు కదా, పిండి అయితే బాగా నలిగిపోయింది. తీసేసుకుని సపరేట్ చేసేసుకుందాం. మినపవడియాలు కర్రీస్కి చాలా బాగుంటాయి. అండ్ అప్పుడప్పుడు ఫ్రై చేసుకుని స్నాక్స్గా కూడా తినొచ్చు. చూస్తున్నారు కదా, అలా మనకి వడియాల్లాగా మనకి వడియాలు పెట్టుకోవడానికి ఎలా ఉందో చూసుకొని ఆ తర్వాత జీలకర్ర, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి ఒకసారి. సాల్ట్ చూసుకుని మొత్తం మిక్స్ చేసుకుని లోపల పిండి బబుల్స్ లాగా వస్తుంది. చక్కగా మొత్తం బీట్ చేసుకుని మిక్స్ చేసి బబుల్స్ లేకుండా ఉంటాయి. గాలి పట్టేసి బబుల్స్ వచ్చేస్తే మనకి తర్వాత వడియం వేసిన తర్వాత ఆరిన తర్వాత అది విరిగిపోతుంది, తీసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండదు అనమాట. ఇంకా పిండి రెడీ అయిపోయింది. వడియాలు పట్టుకోవడమే లేట్, స్టార్ట్ చేద్దామా? నేనైతే వడియాలు ఎప్పుడూ పట్టలేదండి. మా అమ్మగారు మాత్రం సూపర్ వేస్తున్నారు. నేను ట్రై చేస్తున్నాను, నాకు రావట్లేదు. ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని అది పూర్తిగా తడిపేసేసి వాటర్ పిండేసి మంచం పైన కానీ డాబా పైన కానీ క్లాత్ ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకుని ఆ తడిగా ఉన్న క్లాత్ మీద వడియాలు వేసుకోవాలి. తడపకుండా వేస్తే వడియాలు మనకి రావన్నమాట. సరే, ఎలా వస్తే అలా వస్తాయిలే అని వేసేస్తున్నాను, మా అమ్మకి హెల్ప్గా ఉంటుంది కదా అని. మా అమ్మ చూసారా నీట్గా ఎలా వేస్తుందో చక్కగా. నేను హాఫ్ కేజీ పప్పు అయితే పోసానండి. హాఫ్ కేజీ పప్పుకి కేజీ వడియాలు వచ్చినాయి. క్లాత్ ఆరిపోకుండా ఫస్ట్ నీడలోనే పెట్టుకుని వేసేసుకుని తర్వాత ఏదైనా మంచం మీద వేసుకుంటే మనం జరుపుకోవడానికి, ఎటైనా ఎండ వచ్చినప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇక్కడైతే చాలా వడియాలు అయినవి. గ్రైండ్ చేయడం అయితే ఎంతసేపు పట్టలేదు, కానీ వడియాలు పెట్టడం మాత్రం టూ అవర్స్ పట్టింది.
నేనేమో పిచ్చి పిచ్చిగా నాకు వచ్చినట్లు పెట్టేస్తున్నాను. మా అమ్మేమో ఒక స్ట్రైట్ లైన్ లాగా పెడుతుంది. మీలో ఎంతమందికి వడియాలు బాగా పెట్టడం వచ్చు? అండ్ ఒక పక్క మా అమ్మ చూసారా ఎలా స్ట్రైట్గా పెట్టుకొస్తున్నారో, ఒక లైన్ ఫామ్ చేస్తున్నారు. మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేసాము. ఫైనల్లీ టూ అవర్స్ తర్వాత క్లోజింగ్ అయితే వచ్చేసింది. చూసారా ఇలా వచ్చినాయి అనమాట. మొత్తం ఫినిష్ అయిపోయింది. వడియాలు అయితే నాకు ఎన్ని వచ్చినాయి అర కేజీ పప్పుకి. ఇప్పుడైతే వీటిని ఎండలో పెట్టేసుకుని డే అంతా కూడా ఎండలో ఉంచేసుకుందాము. అప్పుడు చక్కగా ఆరిపోతాయి. ఒకవేళ వన్ డేలో ఆరకపోతే నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండలు అయితే మామూలుగా లేవు కదా, వన్ డేలోనే ఆరిపోయినాయి. చూసారు కదా ఎంత గట్టిగా ఎంత ఎండిపోయాయో. ఇప్పుడు మనకి ఎండిన తర్వాత అంతే ఈజీగా వస్తాయి. చూడండి మా అమ్మ వేయటం అలాగే వేసింది, తీయటం కూడా అలాగే టపా టపా అని తీసేస్తుంది. అలా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, పొడి పొడిలాగా అయిపోతుంది. అదే మనం బియ్యం వడియాలు అయితే క్లాత్ తడిపి మళ్ళీ తీసుకుంటాము, దీనికి అలా అక్కర్లేదు. జస్ట్ నార్మల్గా అలా తీసేస్తూ ఉంటే వచ్చేస్తుంది. నేను గట్టిగా కూడా ప్రెస్ చేయట్లేదు. చూసారు కదా ఎలా ప్లఫీ ప్లఫీగా కనిపిస్తున్నాయో. ఫ్రై చేస్తే మాత్రం చాలా కరకరలాడతాయి, కర్రీకి అయితే ఇంకా సూపర్గా ఉంటాయి. ఎంతమందికి వడియాల కూర అంటే ఇష్టం కామెంట్ చేయండి. స్లోగా మొత్తం అన్నీ తీసేసుకుంటున్నాను. నాకు పెద్ద బౌల్ అయితే మొత్తం ఫిల్ అయిపోయింది. చాలా అంటే చాలా వచ్చినాయి. ఎన్ని రోజులు వండుకున్నా తరగనన్ని వచ్చినాయి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.